నమస్తే. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిందో కనిపించని కుట్రలా, పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిందో కనిపించని కుట్రలా, కుమ్మరి వాగుల తుమ్మలు వలసను, కమ్మరి కొలిమిల దుమ్ము వేయను, సాలెల మగ్గము సడుగులు ఇరిగిపాయే. జై శ్రీరామ్. మరి మనకు పాట మొత్తం రాక వచ్చేకాడికి వాడి ప్రయత్నం చేశాను. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాపల్లి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కుమ్మరి వాము మనకు కనిపించింది. ఒకప్పుడు కుమ్మరుల ఎక్కడ చూసినా కుమ్మరుల ఇండ్లు అంటే కుండలు కనిపించేటివి. ఇప్పుడు చాలామంది కుండలు చేయడం మానేశారు. మరి నాకు ఎందుకు ఇక్కడ ఆపిస్తే నాకు ఇది కనిపించింది, ఎందుకో మాట్లాడాలనిపించింది అన్నతోటి. ఆల్రెడీ మనకు పరిచయం ఉన్న వ్యక్తి అని కూడా తర్వాత తెలిసింది. అందుకని ఒకసారి కుమ్మర ఆము ఏమంటారు కదా, కుమ్మరాము గుళ్ళినట్టు కోపం వచ్చినప్పుడు అంటుంటారు కదా పెద్ద మనిషి, నీ కుమ్మరాము గుళ్ళినట్టు గుళ్ళనరా అని అంటుంటారు కదా.
కుమ్మరాము అంటారు.
అంటే మనం తిట్టుకునేటప్పుడు కూడా కొన్ని పదాలు అట్లా వచ్చేటివి. మరి ఆ కుమ్మరి వాము, దాన్ని కుమ్మరి వాము అంటారా ఏమంటారా మనకు కూడా తెలియదు. మరి నాతో పాటు ఉన్నాడు ఈ తరం యువకుడే. మరి ఎంత అడిగితే ఎంత చెప్తో చూసే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు నీ పేరు? గడియ.
మల్లేష్.
మల్లేష్. మరి మీ నాయన పేరేంది, మీ అమ్మ పేరేంది?
జంగే.
జంగే. మీ అమ్మ పేరు?
వెంకటమ్మ.
వెంకటమ్మ. ఎంతమంది మీరు సంతానం మీ అమ్మ నాయనకు?
మా నాన్నకు ముగ్గురు కొడుకులు, మా ఇద్దరు బిడ్డలు.
ఓకే. మీ కులదేవత పేరేంటి? కుమ్మరుల కులదేవత ఉంటది కదా, కొంచెం గట్టిగా మన దగ్గరికి జరా.
కులదేవత అంటే ఇక మన కుమ్మరం వాళ్ళ సానిమానం అంటారు. అది చేస్తారు. ఇక మనం కుండలు పెట్టి ఇక.
అంటే మీకు ఇప్పుడు గౌన్లకు కాటమయ్య దేవత, సాకోలకు మడెల్లయ్య, ఇట్లా ఒడ్డోళ్ళకు బ్రహ్మం గారు, అంటే మీకు కూడా ఒక దేవత అనేది ఒకటి ఉంటుంది. అందరికి మొక్కుతారు కానీ మైసమ్మని పెట్టుకుంటారు ఎక్కువ.
ఉంటుంది కానీ మైసమ్మ అంటారు.
మీరు మైసమ్మని మొక్కుతారు.
ఉంటారు.
అంటే మీ ఇంట్లో, మీ ఇంటి వరకు మైసమ్మని మొక్కుతారా? కుమ్మరులు అందరూ కూడా మైసమ్మ?
ఏం అది మొక్కరు. ఎందుకంటే మన ఇల్లు ఉన్నదంటే మైసమ్మ లెక్కనే మనకు. అట్లా.
అంటే ఇప్పుడు కుమ్మరం మనకు పవిత్రమైన కనుక కొంచెం చెప్పు తీసుకొని వస్తాను నేను. చిన్న కూడా కొంచెం చెప్పు పెట్టుకుంటారా, కొంచెం స్టాప్ చేసుకో. మనము కెమెరామ్యాన్ చందుతో మనం చందు సహకారం తీసుకుంటున్నాం, ఎందుకంటే అబ్బాయి ఇక్కడే కలిసిండు. మరి వీడియో తీసేవారు కూడా మనకు ఉండాలి కనుక. మరి జంగన మీ పేరు?
నా పేరు మల్లేష్.
మల్లేష్ గారితో ఉన్నాము. అసలు కుమ్మరి వాము ఎట్లా ఉంటుంది, అన్ని ఊళ్ళలో కూడా ఉంటుంది. ఏంది వేడికొండలు కుమ్మరాము గురించి ఇంత పెద్దగా చెప్పాలని మీరు అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కుమ్మరివాములు లేకుండా పోయినాయి, కుండలు లేకుండా పోయినాయి, ఎక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చి కుమ్మరోళ్ళు అమ్ముతున్నారు వాస్తవానికి.
అవును.
మరి ఈ కాలానికి కూడా ఒక చేతి వృత్తిని నమ్ముకొని మరి చూద్దాం కుమ్మరాము ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని. ముంగటి సైడ్ ఎక్కడ, ఇంకా సైడ్ ఎక్కడ కుమ్మరాము?
ఇక్కడ ముంగల్ సైడ్.
ఇది ముంగటి సైడ్ అంటారా?
ఇక్కడ పెట్టనీకి వస్తుంది, అక్కడ పెట్టనీకి వస్తుంది.
కుండ రెండు సైడ్లు పెడతారా?
రెండు సైడ్లు.
అంటే రెండు మూతులు, అంటే ఇప్పుడు ఆమెకు రెండు వైపులా కూడా.
ఇప్పుడు గాలి ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ పెట్టుకోవటం.
ఓకే.
మళ్ళీ ఇక్కడ గాలి మళ్ళీ ఇక్కడ అక్కడ
అంటే గాలిని బట్టి అక్కడ మలుపుకుంటారు. ఓకే. మనం ఫస్ట్ ఇక్కడ సైడ్ పోదామా, ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్ పోదాం?
ఇక్కడ సైడ్.
రైట్. మరి ఇప్పుడు కుమ్మరి వాముకు ముందు సైడ్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా. మనం ఇప్పుడు కుమ్మరి వామును పరిశీలిస్తున్నాం, చూస్తూ ఉన్నాం. మల్లేష్ జంగన్న, మల్లేష్ జంగన్న?
మల్లేష్.
మల్లేష్. మరి మల్లికార్జునుడు, మల్లేష్తో మనం ఉన్నాము. మరి చూద్దాం ఇది ఏమి ఎంత అన్న, ఇది గుంత ఎంత లోతు ఉంటుంది అన్న?
మామూలుగా ఉంటుంది, అర్ధ ఫీట్ ఉంటుంది.
ఇంక ఇంత కోటి లోపల ఉంటుందా?
అర్ధ ఫీట్ అవుతుంది. ఇది మొత్తం మట్టే అది. ఇది మన బూడిది.
బూడిది.
అది ఇది తీస్తుంటే మనం ఏం చేస్తామంటే మీద అదే
కొంచెం గట్టిగా చెప్పాలి, ఎందుకంటే నాకు దూరం వీడియో
మీద ఎట్లా ఉంటుంది అంటే మీద కుండలు పెడతాం కదా, కింద కుండలు పెట్టి వేసి మీద పచ్చి కుండలు పెడతాం, బోకులు వేస్తాం. బోకులు వేసినాక తర్వాత గడ్డి వేస్తాం. గడ్డి వేసి మళ్ళీ ఈ మట్టి పోస్తాం.
అంటే మట్టి పోయాలా?
మళ్ళీ మట్టి కప్పాలి. మట్టి కప్పి మళ్ళీ ముంగల అది తీయాలి గున ముంగల. ఆ గున తీసి మనం ముంగల వేసి ఇంకా ఏమన్నా మన గుగ్గిలో కళ్ళు వేసుకుంటాం కదా, అవి కళ్ళు సాగ పెట్టి.
అంటే ఇప్పుడు వాము వేడ్చినాక మీరు మళ్ళీ సాగ పెడతారా కుమ్మరి వాముకు?
కాం పెట్టినాకనే మసి చేసినాకనే కళ్ళు గుగ్గిలు వేసి సాగ.
కొంచెం గట్టిగా చెప్పు, ఏం కాదు. కళ్ళు గుగ్గిలు వేసి సాగ పెడతారు.
గుగ్గిలు వేసి.
మళ్ళీ మీరు తాగుతారా?
ఇంకా తర్వాత నేను తాగుతా.
తాగుతా, నువ్వు తాగుతావు. అమ్మవారికి తాగుతా, నువ్వు తాగుతావు. ఓకే. రైట్. అంటే ఇప్పుడు ఈ కుండలు తయారు చేయడానికి నువ్వు ఒక్కనివే కష్టపడతావా? నీతో పాటు మీ భార్య పిల్లలు కూడా కష్టపడాలా?
అందరం కష్టపడాలి.
అందరు కష్టపడాలా?
పిల్లలతో చాలా కష్టపడాలి. ఒకరు చేస్తే కాదు సార్.
అదేనా? ఓకే, సరే, మనం ఇప్పుడు కుండల పరిశీలిద్దాము. ఇప్పుడు ఈ కింద లోపల ఎన్ని ఇక్కడ నేను ఇక్కడ కుర్చీ ఆడుకుంటు నువ్వు, ఎందుకంటే నువ్వు చెప్పాలి నాకు, నాకు తెలియదు కదా. ఇప్పుడు ఎంత లోపలికున్నాయి ఇప్పుడు కుండలు ఇంట్లో?
ఇప్పుడు ఎంత లోపలికి లేవు. ఇప్పుడు కుండ ఏం చేసేది? ఉత్త కుండనే.
ఒకసారి తీ దాన్ని చూద్దాం.
ఈ కుండ ఇంతే ఉంటది కదా. ఈ అటుక ఏం చేస్తామంటే కింద భూమి ఉంటది. భూమి మీద కింద ఏమైనా పోస్తామంటే తాళ్ళు పోయాలి.
ఏ తాలు?
తాళ్ళు అన్న చింతపళ్ళు ఉంటాయి చూడు.
కొంచెం గట్టిగా నాలాగా మాట్లాడితే వినపడుతుంది, ఎందుకంటే నాకు ఇంకా సౌకర్యం పెద్ద.
తాళ్ళు ఉంటది మనం వరి పొట్టు.
వరి పొట్టు. ఓకే.
వరి పొట్టు అడుగు కోయాలి. అడుగు కోసి మనం కుండ వట్టి కుండ కింద పెట్టి.
ఫస్ట్ వట్టి కుండలు పెడతారా ఎట్లా?
ఈ వట్టి కుండనే పచ్చిది. ఫస్ట్ కింద వట్టిది బోర్యాలి.
అంటే వట్టి అంటే మీరు చేసిన ఆరబెట్టిన కుండ తెచ్చి ఫస్ట్
కాలబెట్టిన కుండనే బోల్రియాలి కింద.
అంటే ఫస్ట్ కాలిన దాన్ని.
కాలిన.
స్టార్టింగ్లో పెట్టాలి అది?
స్టార్టింగ్లో. ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టి ఇట్లా మనం పచ్చి కుండ పైకి పెట్టాలి.
పచ్చివన్నీ పైన పెట్టుకుంటాం.
పైకి పెట్టాలి.
అంటే పచ్చివంటే ఆరబెట్టి తీసుకొచ్చి.
ఒట్టిగా ఆరబెట్టి.
Okay, okay.
ఒట్టిగా ఆరబెట్టి మనం అన్ని ఒట్టిగా ఆరినాక పెట్టి మళ్ళీ పచ్చిగా పెడితే పోతాయి, ఇచ్చుకపోతాయి. అన్ని మొత్తం పెట్టినాక మళ్ళీ ఇది అటిక అంటాం.
దీన్ని ఏమంటారు అన్న మరి? దీని పేరు ఏంది? అటికే.
ఇది అటిక అంటాం.
ఇది అటికేలు.
ఇది బోనం పటువ అంటాం.
ఇది బోనం పటువ. ఇది అటికే.
ఇది అటికే, ఇదేమో లొట్టి.
లొట్టి. ఓకే, లొట్టి అంటే నాకు వచ్చింది. లొట్టి మీద కాకిలా కొడుతున్నాడు. ఇప్పుడు నేను అట్లనే కొడుతున్నా.
లొట్టి అది.
సరే, సరే, చిన్న.